అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. వాహ్, ఏం మనుషులరా మీరు, శబాస్. యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటే అఘోరి వర్షిని, ఫేస్బుక్ ఓపెన్ చేస్తుంటే అఘోరి వర్షిని, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తుంటే అఘోరి వర్షిని. ఇది ఒక పెద్ద వార్త అంతేనా? ఇదా పెద్ద వార్త మనకి. పది పదిహేను రోజుల కిందట మర్చెంట్ నేవీ అయిన తన భర్తని తన భార్య లవర్తో కలిసి ముక్కలు ముక్కలుగా నరికి డబ్బాలో పెట్టి సిమెంట్ కప్పేస్తే అది మనకి వార్త కాదు. అఘోరి వర్షిని ఎలా పెళ్లి చేసుకున్నారు అది మనకు వార్త. ఒక వారం రోజుల కిందట తన ఇద్దరు పిల్లల్ని బకెట్లో ముంచి చంపేస్తే అది మనకు వార్త కాదు. అఘోరి వర్షిని ఎలా కాపురం చేస్తారు అనేది మనకు వార్త. నిన్న కాక మొన్న ఒక దుర్మార్గుడు పెళ్లి చేసుకొని గర్భవతిని చేసి గొంతు నులిమి చంపేస్తే అది మనకు వార్త కాదు. అఘోరి వర్షినికి పిల్లలు పుడతారా అనేది మనకు వార్త. ఏఐ సెక్టర్ పెరిగిపోతుంది, IT sector తగ్గిపోతుంది, రోజు రోజుకి నిరుద్యోగం పెరిగిపోతుంది, అది మనకు వార్త కాదు. వీళ్ళిద్దరూ ఎక్కడ ఉండబోతున్నారు, లేకుంటే వీళ్ళ కారులో ఏమున్నాయి, అది మనకు వార్త. రైతాంగం రోజు రోజుకి పడిపోతుంది బ్రదర్, రైతులు తగ్గిపోతున్నారు, తిండి తిండి లేక చచ్చిపోతాం మనం, అది మనకు వార్త కాదు. అఘోరి వర్షిణులు ఏ విధంగా లవ్లో పడ్డారు, ముందు ఎవరు ప్రపోజ్ చేశారు, సిగ్గుండాలి. కడుపుగా అన్నం తింటున్నామా ఇంకేమైనా తింటున్నామా, ఏంటి బ్రదర్ ఇది, నాకు అర్థం అవ్వట్లేదు. ఇదేనా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మెయిన్ సమస్య ఇదా? ఈడొక పనికి మళ్ళీ ఎదవ వీడిని తీసుకొచ్చి మీడియా ఛానల్లో కూర్చోబెట్టి ఎంటర్టైన్మెంట్ చేసి దరిద్రమైన దరి చండాలం అసలు అది చూడ్డానికే నరకంగా అనిపిస్తుంది. అది ఏది ఓపెన్ చేస్తున్నా వీళ్ళే కనిపిస్తున్నారు. ఏంటో మరి ఆ దరిద్రం నాకు అర్థం అవ్వట్లా. మనం ఏ స్థాయికి వెళ్ళిపోతున్నాం బ్రదర్? వీసు కోసం ఇంత దిగజారాలా, డబ్బుల కోసం ఇంత దిగజారాలా? వీడు నాకు దొరికితే రెండు తగిలించి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తా నేనైతే. మీరు ఎందుకు బ్రదర్, నాకంటే పెద్దవాళ్ళు, నాకంటే పెద్ద ఛానల్స్, మీ సబ్స్క్రైబర్స్కి మిమ్మల్ని మీ కంటెంట్ నమ్మి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం ఉపయోగపడుతున్నారు, ఏం ఉపయోగపడుతున్నారు బ్రదర్? నాకు అర్థం అవ్వట్లేదు. ఇదే ప్రధాన వార్త. అసలు వీడి చరిత్ర, వీడు చేసినటువంటి పనులు నేను ప్రస్తావించట్లేదు, నాకు అనవసరం, నాకు ఈ టాపిక్కే అనవసరం. కానీ నేను ఎందుకు చేస్తున్నానంటే ఈ దరిద్రం ఇక్కడితో ఆపండి రా బాబు, వద్దు, అయిపోయింది సరి. వీటితో పెద్ద ప్రయోజనం ఏం లేవు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఏం ప్రయోజనం లేదు, ఏం ఉపయోగం లేదు. కొంతమంది వీడు చేసినటువంటి పనికిమాలిన పనులను ప్రశ్నిస్తున్నారు, వాళ్ళని నేను అప్రిషియేట్ చేస్తాను, అయినా చాలు బ్రదర్, మీరు మీరు ప్రశ్నించారు, అయిపోయింది, ఆపేసేయండి, మీరు ఆపేసేయండి చాలు, ఇంకా వద్దు. వేరే సమస్యల మీద వేరే సమస్యల మీద దృష్టి పెట్టండి బ్రదర్. నాకు తెలిసిన ఒక ఛానల్, ఆ ఛానల్ పేరు కూడా ప్రస్తావించను, ఆయన చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి పనులు చేశాడు, చాలా మంచి పనులు చేస్తాడు ఆయన ఛానల్లో. ఆయన కూడా ఈయన మీద కూర్చొని గత నాలుగైదు రోజుల నుంచి వీడియోలు చేస్తున్నాడు.
ఎవరో ఆల్రెడీ ఆయనకి అర్థమై ఉంటుంది. దయచేసి ఆపేసేయండి బ్రదర్, వద్దు, వేస్ట్. ఇలాంటి వాడి కోసం మాట్లాడి ఇలాంటి వాడి కోసం మనం కూర్చొని మన టైం వేస్ట్ చేసుకోవడం చెత్త కానీ చెత్త, వదిలేయండి. మీకు ఇది విన్న తర్వాత చాలామందికి మనోభావాలు దెబ్బ తగులుంటాయి, లేకుంటే చాలామందికి ఇబ్బందికరంగా ఉండుంటుందేమో. అయినా నాకు ఫరకపడదు, నేను చెప్పాలనుకుని చెప్పా. ఈ దీనివల్ల ఎవరికి ప్రయోజనం చెప్పండి బ్రదర్? పోనీ ఈ చూడు, ఈ ఆ ప్లేస్లోనే హనీమూన్, ఇదా మనకి ప్రధాన వార్త? ఇదా ఇదండి మనకి ప్రధాన వార్త. దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏంటి, చదువుకునే విద్యార్థుల పరిస్థితి ఏంటి, మన ఆర్థిక స్థితిగతులు ఏంటి, మన రాష్ట్రంలో ఎన్ని అప్పులు ఉన్నాయి, మన రాష్ట్రం ఎన్ని అప్పులు చేసింది, మనకి ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు వస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నా మన బ్రతుకులు మారట్లేదు, ప్రభుత్వాలు ఇస్తామని చెప్పి అధిక హామీలు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు చేయట్లేదు, అవి మనం పట్టించుకోము. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది ఆకలితో చనిపోతున్నారు, ఇవేమీ మనకొద్దు, ఏమి మనకొద్దు. ఇది కావాలి మెయిన్ టాపిక్. ఆ ప్లేస్లోనే హనీమూను, ఇది మనకు ప్రధాన టాపిక్. ఇది ఒక్కటే అనట్లేదు, ఇది ఇది ఒక్కటే అనట్లేదు, చాలా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఈ దరిద్రమే తప్ప మరి ఇంకేం రావట్లా. వీసు కోసము డబ్బుల కోసము ఇంత దిగజాల్సిన అవసరం లేదు బ్రదర్. మీరందరూ నాకంటే పెద్దోళ్ళు, గొప్పోళ్ళు, దయచేసి అర్థం చేసుకోండి, ఆపేసేయండి. ఆపేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, జై హింద్.